Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
chicken waste mafia ఆగడాలు. ఏలూరు జిల్లా పెదపాడు మండలంలో chicken waste mafia ఆగడాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ప్రశ్నించిన జర్నలిస్టు పైన దౌర్జన్యానికి దిగుతున్నారు. చూసి చూడనట్టు వ్యవహరిస్తున్న పోలీసు యంత్రాంగం. చివరికి అసెంబ్లీ సమావేశాల్లో ఎమ్మెల్యేలు మంత్రులు చెప్పినా కూడా పట్టించుకోని పోలీసు యంత్రాంగం. హైదరాబాద్ నుండి పెదపాడు మండలానికి రోజుకు కొన్ని వందల టన్నుల చికెన్ వ్యర్థ పదార్థాలు వస్తున్నా కూడా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్న పోలీసు అధికారులు. చివరికి జర్నలిస్టులు అధికారులకు ఫిర్యాదు చేయగా chicken waste mafia don journalist పైన కేసు ఫైల్ చేస్తామని బెదిరిస్తున్నారు. దీనికి పెదపాడు పోలీస్ స్టేషన్ వారు జర్నలిస్టుని స్టేషన్ కి వస్తావా రావా అని బెదిరిస్తూ ఉన్నారు. పోలీసు యంత్రాంగం ఈ విధంగా వేస్ట్ మాఫియా డాన్లకు సహకరిస్తూ జర్నలిస్టులపై దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు. ఈ విషయంపై పెదపాడు మండలం ఎస్ఐకి, పెదవేగి మండలం సిఐకి, ఎస్పీకి వీడియో ఆధారాలతో సహా పంపించినా స్పందించకపోవడం గమనార్హం.
chicken waste మొత్తం అండి ఇది. chicken waste అని మీకు పడదు కదా. సిఐ గారు, చిరంజీవి గారు, సిఐ గారు మీ పేరు నాకు తెలియదు కానీ మిమ్మల్ని ఇక్కడ పెదపాడు సిక్కవత్ అంటారండి. ఇది పైలట్ బండి ఇది. అరే బండి సిఐ గారు ఎటకారం చూడండి, ఇక్కడ టిఫిన్ చేతకు వచ్చారంట. మొత్తం అందరూ వీళ్ళందరూ వేస్ట్ దించేవాళ్ళు. మీరు వీళ్ళందరూ కనపడరు మీకు. అదే టిఫిన్ వస్తున్నాను అన్నాడు చక్కగా. తాళం తీసుకోలేదే, తాళం ఎవరు తీసుకున్నారు అడుగు డ్రైవర్ని. తాళం తీసుకోలే సార్. వీళ్ళు టిఫిన్ చేతకు వచ్చారంట, కానీ ఇక్కడ మట్టుకు ఒక ఐచరు వేస్ట్ మటుకు దించేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చక్కగా దించేస్తున్నారు. మొత్తం చేపలను కలకలలాడిపోతున్నాయి. వీళ్ళు కనబడరు మీకు, మీకు పేర్లు తెలియదు కదా. ఓకే సార్, నేను తీసుకోలేదు స్వామి. బండి తాళాలు ఎందుకు తీసుకుంటా నేను? నాకు అంత అవసరమా? నేను డిపార్ట్మెంట్ ఉన్నా, నా సీఏ గారు మనిషినా? దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కూడా ఎవరి బళ్ళు ఏం పట్టుకున్నావు ఏంటనేది చూసుకోండి. ఒక బండి టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు. మీరు ఏదో మా అన్పర్మనెంట్ యూజ్ చేసి నన్ను ఇష్టం వచ్చిన తిట్టారు కదా. ఇది డిఎస్పీ లెవెల్కి పెట్టాము, ఎస్పీ లెవెల్కి పెట్టాము.
వెళ్తున్నా ఆల్రెడీ. ఆ బండి కూడా అయిపోయింది ఆల్రెడీ. ఆడి బండి కూడా అయిపోయింది. ఆడు రవి అండి. ఇగో చూడు సార్, సిఐ గారు నమస్తే సార్. ఇది గుడిపాడు గంగనమ్మ గుడి వెనకాల. ఇది గుడిపాడు దీపక్ గారు, మన దశరథ్ గారు, కొంతమంది ప్రాబ్లంతో వచ్చిన వేస్ట్ మేత. ఈ మీకు కనపడలేదు. దీపక్, రాజా గారు, ఇవన్నీ మీకు కనపడవు సార్. ఇది వేస్ట్. ఇది 2 acres. Last time video ఉంది, అది కూడా పంపుతాను, చూడండి సార్. చూసి వీళ్ళ మీద యాక్షన్ ఎలా తీసుకుంటారో చూస్తాను. మీకు ఒకే ఒక్క వెహికల్ కనబడుతుంది కదా, అది ఉందా? వెళ్ళిపో పర్లేదు. ఇది వేస్ట్ అన్లోడ్ షిఫ్టింగ్ చేసే వెహికల్స్ ఇవి. మాకు తెలీదా ఈ భాగోతం అంతా? అలలే ఎవరిది బండి? ఆగు ఇటు నుంచో. బండి ఎవరిది? ఏ పవను? వసంతుడు పవనా? శంకరా?
ఇద్దరు.
నువ్వు విషయం చెప్పు.
ఆయన కిరాయి పెట్టుకున్నాడు, బండి ఏమో ఆయనది.
కిరాయి పెట్టింది ఎవరు?
బాగున్నాం, అదే శంకరానే పెట్టాడు.
పెట్టు. శంకర్కి కిరాయికి పెట్టాడు, పవన్ది బండి.
అవునండి.
ఓకేనా?
అవునా?
నువ్వు డ్రైవర్కి వచ్చావు.
నేను నూజివీడు నుంచి
నువ్వు ఆ డ్రైవర్ తాళాలు దాన్ని పెట్టేసి బండి వదిలేసి నడుచుకుంటూ చక్కగా ఏదో నాటు ఉంటే వెళ్ళిపో.
పెట్టాను. అలాగే.
లోడు దించావుగా, నేను వెళ్తాలే. ఓకేనా?
సరే అన్న.
Thank you. ఈ వేస్ట్ ఎవరిదే, వేసేది ఎవరికి? ఈ సిఐ కనపడదు ఈ విషయం. అంటే మరి సిఐ ఎవరి పక్కన ఉన్నాడో ఏంటో అనేది తెలియదు కదా. నా బండి ఒకటి కనపడదు ఇంకి సిఐ గారికి. సిఐ శిఖవత్ అంటారా మా వాళ్ళు అందరూ, వేస్ట్ వాళ్ళు అందరూ అంటారులే. అరే బాబా నువ్వు చెప్పమాకు, ఆల్రెడీ చెప్పొచ్చా. మీ శంకరానికి చెప్పా బండి వచ్చేసింది ఎప్పుడు అన్నాడు, కానీ బండి ఎక్కడ ఉంది నాకు ఒక మాట చెప్తే సరిపోద్ది. ఈ బండి ఎవరిది? ఇది చెరువు ఎవరిది? ఆల్రెడీ చెప్తారు అన్నోడు. అంటే ఎరుపుకుని కనపడ్డానా? టార్గెట్ చేసి బళ్ళు బస్సు ఎవరిది? చెరువు ఎవరిది? రే బాబాయ్, ఏ ఆబాయ్ ఆబా బండి ఆపు, రే పోతాం ఆపు, బైక్ రా, రే నువ్వు ఆపు. సిఐ గారు వచ్చి కొత్తలు పెడితే అంటారు. ఆపు పోతాం ఆపు.
సిఐ గారు, రూరల్ సిఐ గారికి విజ్ఞప్తి. ఇది గుడిపాడు గంగానమ్మ గుడి వెనకమాల గ్రామ చెరువు. ఇది మీరు ఈ బండి పట్టు తర్వాత మీరు బండి పట్టుకెళ్ళి ముందు జరిగిన విషయాలు ఇవి. మీరు వచ్చిన తర్వాత జరిగి, మీరు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఇంకో బండి వచ్చింది. ఆ బండి వీడియో నేను పెడతాను, చెరువులో ఉన్న మేతని. దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి సార్. మీరు అందరికీ ఒకే రకంగా వచ్చే 10 బళ్ళు ఉన్నాయి పెదపాడికి. ఆ 10 బళ్ళని ఒక రకంగానే పట్టుకోండి. ఒక బండి పట్టుకొని వెళ్ళిపోయి 10 బళ్ళు 9 బళ్ళు వదిలేయడం కరెక్ట్ కాదు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు ఆలోచించుకోండి. లేదు ఆ బండి కోసమే వచ్చి మీ ఆ బండి పట్టుకుని వెళ్ళిపోవడమే మీ కాన్సెప్ట్ అయితే ఇక మీ ఇష్టం. మేము ఇది దృష్టి గారి దృష్టి పెడతాము, రాస్తాలో కూడా తీసుకెళ్తాము సార్. ఇది గుడిపాడు గంగానమ్మ గుడి అనమాట. మీకు ఈ వేస్ట్ కనపట్ల, అన్లోడ్ అయిన బళ్ళు కనపడవు, మీ ముందు వెళ్ళిన బండి కనపడవు సార్. సార్ సిఐ గారు, పెదపాడు ఎస్ఐ గారు, ఇది ఒడ్డుగూడ నుంచి మీరు ఒడ్డుగూడ వెళ్తుంటే రైట్ సైడ్లో ఉంటుంది. ఇది వేస్ట్, ఇది కోల్డ్ వ్యర్థాలు. ఆల్రెడీ బళ్ళు వస్తున్నాయి కదా, ఒక బండి వచ్చిందని మీరు పట్టుకున్నారు. ఇది అని మట్టుకి ఇది కోడి వ్యర్థాలు. ఇక్కడ మొత్తం లారీ ఒకటి దిగింది చూడండి సార్. ఈ బండి మీకు కనపడలేదు, ఒకటే బండి పట్టుకుని మీరు వెళ్ళిపోయారు. మళ్ళీ మీ డ్యూటీ మీరు చేసుకుంటున్నారు సార్. మీకు విత్ ఎవిడెన్స్ ఏది కాదో అది ఇస్తాను నేను. కానీ బట్ ఏంటంటే అందరికీ సమన్వయ పాలన చేయాలి మీరు. అలా కాకుండా ఒక బండి పట్టుకొని 10 బండ్లు వదిలేయడం అది కరెక్ట్ కాదు. చూడండి సార్, ఇదిగో వేస్ట్. ఇది ఈ వేస్ట్ వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. మీరు అయిపోయి మీరు బళ్ళు పట్టుకున్నారు కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఇంకా ఉన్నాయి నాకు మొత్తం ఈ padapadu, వీరంగుంట, ఒడ్డుగూడెం, గుడిపాడులో చేసే బళ్ళు మొత్తం ఏ పాయింట్లు ఉన్నాయన్నీ మొత్తం నేను చెప్తాను. అవసరమైతే నన్ను రమ్మని, నేను వస్తా, తీసుకెళ్ళి మీకు పట్టిస్తా, ప్రాబ్లం లేదు. కానీ ఒక వ్యాపారస్తుని టార్గెట్ చేసి మిగిలిన వ్యాపారస్తులకి సపోర్ట్ చేసే విధంగా మీరు చేయొద్దు, మీరు చేస్తారని నేను అనుకోను. ఇది గుడిపాడు మోర్ శ్రావణి గారు, దశరథ గారి చెరువు ఇది. దీంట్లో వేస్ట్ ఇవ్వాలి దిగిందండి మార్నింగ్ టైమే. ఇదే వేస్ట్. మీకు ఈవేళ బండి కనపడలా చూడండి సార్. నేను ఏదైనా ఉంటే ఏదైనా ఫేర్గా మాట్లాడతాను. మీరు నా మీద ఏదైనా టార్గెట్ చేసినా నా మీద ఏదైనా మనసులో ఏదో పెట్టుకున్నా పర్లేదు. ఏదైనా ఉన్నది ఉన్నట్టు చెప్తే ఎవరికైనా కోపమే. చూడండి సార్, వేస్ట్ ఇది. జస్ట్ ఇందాడ దిగింది, చిన్నది కాదు ఇదేది. 3-4 time, 3-4 early morning 3-4 దిగిందంట. చూడండి సార్, ఇప్పుడు రీసెంట్గా దిగిన వీడియోలు కూడా మీకు పంపుతాను. ఆ లారీను మాలు ఇదే బట్టి. ఇది గుడిపాడు నుంచి ఎదరికి వస్తే ఎంఆర్ఆర్ అనే షెడ్ ఉంటుంది సార్. మీకు మాల్ చూపిస్తాను. ఇది ఈ వేస్ట్ మీకు కనపడదు.
ఇదంతా వేస్టే. ఇది పట్ట సార్, ఇది గాలి మీద ఈ పక్కకు వచ్చిందిలే, మీకు కనబడదు సార్. మీకు బళ్ళు ఒకటే కనబడతాయి, అది కూడా మీరు టార్గెట్ చేసినాయే కదా. మీ మీద నాకు ఏది ఎలాంటి అభియోగం లేదు, మీరు సిన్సియర్ అని మాకు తెలుసు. కానీ బట్ ఒక్క బండి పట్టుకొని మీరు అలా వెళ్ళిపోతాం కరెక్ట్ కాదు. ఊళ్ళో 10 బళ్ళు వచ్చినాయి, 10 బళ్ళు పట్టుకోకుండా మీరు ఒక బండి పట్టుకొని ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ యూనిఫామ్ మార్చుకొని యోగా క్లాస్కి ఎలా వస్తారు? మీ డ్యూటీ మీరు చేయాలి కదా. లేదా మీకు యోగా క్లాస్ ఉంది, ఏదో వర్క్ ఉందన్నప్పుడు ఉన్న లోకల్ డిపార్ట్మెంట్ వాళ్ళని మీరు దానికి ఏర్పాటు చేసి మీరు వెళ్ళాలి. ఇవి చూడండి సార్, మాల్ వచ్చింది చూడండి సార్. మీరు తప్పుగా అనుకోవద్దు, లేను మా మీద ఎలాంటి కక్షపూర్వ వివాదాలు చేయకుండా మీరు కొంచెం మేము చెప్పేది దృష్టిలో పెట్టుకోండి సార్. దీన్ని మేము డిఎస్పీ గారి దృష్టి కూడా, ఎస్పీ గారి దృష్టి కూడా తీసుకెళ్తాము. మీరు చేసేది జెన్యున్గా చేస్తున్నారు, అంటే మీకు దొరికిన బళ్ళు పట్టుకెళ్తున్నారు కాదనట్లేదు. ఇవన్నీ బళ్ళు ఎలా వస్తున్నాయి అంటే మీకు దృష్టిలోకి ఇవి రావట్లేదా, లేదా మీకు ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు పలా బండి వస్తుందని, ఆ బండి పట్టించి మిగిలిన 10 బళ్ళు పంపిస్తున్నారా అనేది మాకు తెలియట్లా. మేము ఒక సందేహంలో ఉన్నాం. ఆపితే అందరూ ఆపేయాల. ఇదిగో ఇది ఒక చెరువు సార్. జస్ట్ అలా యూటర్న్ తీసుకుంటే ఇది ఒక చెరువు సార్, ఇది ఒక చెరువు. ఇది కరస పెట్టి ఆడిచ్చారు, దీనిలో మీకు మేత కనపడదు, కానీ ఈకల మట్టి మిగిలితే ఏమి ఉండదు. Thank you sir. మాకు తెలీదా ఈ భాగోతం అంతా? తలలే ఎవరిది బండి? ఆగు ఇటు నుంచో. బండి ఎవరిది?
బాగుంది.
ఏ పవను? వసంత పవనా? శంకరా?
కిరాయి
నువ్వు విషయం చెప్పు.
ఆయన కిరాయి పెట్టుకున్నాడు, బండి ఏమో ఆయనది. బాగుంది.
కిరాయి పెట్టింది ఎవరు?
బాగుంది, అదే శంకరానే పెట్టాడు.
పెట్టు, శంకర్ కిరాయికి పెట్టాడు, పవన్ది బండి.
అవునండి, అవునండి.
ఓకేనా? నువ్వు డ్రైవర్కి వచ్చావు, నువ్వు ఆ డ్రైవర్ తాళాలు దాన్ని పెట్టేసి బండి వదిలేసి నడుచుకుంటూ చక్కగా ఏదో నాటు ఉంటే వెళ్ళిపో.
నేను పెట్టాను. అలా
లోడు దించావుగా, నేను వెళ్తాలే. ఓకేనా?
సరే అన్న.
Thank you.
Latest update కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.